Hi friends, welcome back to mini blog. ఈ బ్లాగ్ వచ్చేసి నిన్న నైట్ తీసిన వీడియో అనమాట. ఇవాళ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మేము నైట్ అయితే ఫోటో అంటే పాస్పోర్ట్స్ దిగడానికి విద్యా కలర్ ల్యాబ్కి అయితే ఫోటో స్టూడియోకి అయితే వెళ్ళామన్నమాట. నలుగురికి ఫోటోలు అవసరం ఉండే. ఆధార్ కార్డు అప్డేట్ చేయడానికి ఫొటోస్ అయితే ఫామ్స్లో ఫిల్అప్ చేసిన తర్వాత ఫోటో పెట్టమని చెప్పారనమాట. ఫొటోస్ కోసం అయితే ఇంట్లో లేవని చెప్పేసి ఇక్కడ విద్యా కలర్ ల్యాబ్కి అయితే వచ్చినాము. ఇక్కడ ఫొటోస్ దిగిన తర్వాత నలుగురం అయితే ఫొటోస్ దిగినాము. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, క్షేత్ర బర్త్డే ఒకటి వస్తుందని చెప్పేసి ఆ ఫొటోస్ ఫ్రేమ్స్ ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇక్కడ
ఫొటోస్ దిగిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు అయితే టైం పడుతుంది అని చెప్పారు. ఇంకా అక్కడే కూర్చున్నాము. ఇక్కడ క్షేత్ర బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా ఫొటోస్ సీట సెలెక్షన్ చేసుకుందాము, ఫ్రేమ్స్ లాగా కట్టిద్దామని చెప్పేసి అవి సెలెక్షన్ చేసుకొని ఫొటోస్ ఇచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇక్కడ ఆ తర్వాత ఎమ్మికి అయితే వచ్చినాము. ఎమ్మికి వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఫస్ట్ అయితే కేక్ క్షేత్ర బర్త్డే వస్తుందని చెప్పాను కదా, ఇంకా కేక్స్ అయితే ఏం రేట్స్ ఉన్నాయి ఎట్లా ఉన్నాయి అనేటివి చూసినాము. ఆ తర్వాత వీళ్ళైతే చికెన్ పప్స్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా నేను వచ్చేసి కర్రీ పప్పు అయితే తీసుకున్నాను అనమాట. మూడు చికెన్ పప్స్ ఒక కర్రీ పప్పు అయితే తీసుకున్నాను. కార్తీక మాసం కదా, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే కర్రీ పప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ కేక్స్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అలా కొంచెం సేపు అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా మా వారు అంటున్నాడు ఎక్కడికి పోయినా ఈ వీడియోలు అయితే ఇడవవు కదా అంటే, ఎవరి పిచ్చి వాళ్ళకే కదండి, ఎలాగో అలాగా ఎప్పుడు డబ్బులు వస్తాయి ఆ యూట్యూబ్ నుంచి అని అయితే అంటే ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది అవుతుండొచ్చు కదా అని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటానన్నమాట. ఏదో ఒక రోజు మన రోజు గిట్ట వస్తుంది కదా. ఆల్మోస్ట్ కొంచెం దగ్గరలో ఉన్నామన్నమాట. ఇంకొంచెం దగ్గరలోకి అయితే పేమెంట్ తీసుకునే స్థాయికి అయితే వస్తామని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. బాయ్ అండి, ఉంటాను.